నేలరాలిన మందారాలు, నేలరాలిన మందారాలు రాలయ్యేలదురోరన్నా.
అయితే గుండె మీద వచ్చిండు. జోయా జోయ్ జోయా చాయ్ పెట్టుకుందామని చెప్పి బయట సిట్టింగ్ చేసినాము. కోతొచ్చి చక్కెర కప్పికిదిగో.
వంద రూపాయలు ఏమో క్లీనింగ్ కట్టాలి.
ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ బిల్డింగ్ ఉంది కదా, ఈ బిల్డింగ్ అంట ఫ్రీ అంట, జస్ట్ హండ్రెడ్ రూపీస్ క్లీనింగ్ అంటారంట. Hello guys, welcome back to another video. Friends, ఏ రోజు అయితే చెప్పినా కదా కొండగట్టుకైతే వెళ్తున్నాం. అక్కడ ఒక నైట్ స్టే చేసి మళ్ళీ మార్నింగ్ రిటర్న్ అవుతాం. ఎందుకంటే anjaneya swami దర్శనం కోసం. ఓకే, మరి వీడియో మొత్తం కేజీ ఉంటుంది, చూసేయండి.
I know it's bad, but I can't help myself. When I feel sad, I escape from my sense. Lately, music's been my reminiscence. That's when I listen. I know it's bad that I can't help myself. When I get mad, I set fire to the hell. The only way to keep it at a distance, that's when I listen. Music is the reason why I stay, stay, stay. A cheering melody will fix a melancholic heart. The music is the reason, the music is the reason why I stay. I feel alive, I feel alive, I feel alive. The music is the reason, the music is the reason why I stay.
Friends, ఇప్పుడే మనం kondagattu enter అయిపోయినాం. ఇప్పుడు kondagattu కాబట్టి గట్టు ఎక్కుతున్నాం, చూసేయండి. ఓకేనా?
ఆటేస్లో ఏం పార్క్ చేసిండ్రు
వేరే పార్క్ చేసారు. చలో dance club started.
I know it's bad, but I can't help myself. When I feel sad, I escape from my sense. Lately, music's been my reminiscence. That's when I
Friends, మనమైతే గుట్టపైకి వచ్చేసినాం చూడండి. టైం వచ్చేసి eight ten eight ten minutes అవుతుంది.
ఓ ఫుల్ మంది పో.
శ్రీ anjaneya swamy దేవాలయం kondagattu. అమ్మ పార్కింగ్ కూడా అసలు పార్కింగ్ కష్టం రా బాబు.
ఏ పార్కింగ్ కష్టం.
చూడండి,
ఈ మన రాటలు ఉన్నాయి కదా.
ఇక్కడ పెట్టచ్చు, ఇక్కడ పెట్టచ్చు. మనోరట ఉన్నదిరా. ఫ్రెండ్స్ చూడండి, అసలు అమ్మ అమ్మ ప్లేస్ లేకుండా జనాలు వచ్చారు. ఇలా సాటర్డే కదా, ఆల్రెడీ మందిర్ క్లోజ్ చేసేసారు. మార్నింగ్ ఐదు గంటలకు ఓపెన్ చేస్తారంట. మనం ఐదు గంటలకైతే మార్నింగ్ వేయాలి. మార్నింగ్ పొద్దు పొద్దున్న లేచి మంచిగా స్నానం చేసి గుడికి వెళ్ళాలి. ఇప్పుడైతే మనోడు పార్కింగ్ చేస్తుండు. పోన్ పోన్ రా అబాస్.
చలో ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనము నైట్ లేట్ అయింది కాబట్టి నైట్ స్టే చేయాలి. మార్నింగ్ ఫైవ్కి దర్శనం పోవాలి కాబట్టి ఇప్పుడు రూమ్స్ కావాలి కాబట్టి రూమ్ ఎత్తుకానికి వెళ్తున్నాం. రూమ్ రెంట్కి తీసుకొని దాంట్లో మనం ఫ్రెష్ అప్ కావచ్చు. ఓకేనా, చలో
వంద రూపాయలు ఏమో క్లీనింగ్ కట్టాలి.
ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ బిల్డింగ్ ఉంది కదా, ఈ బిల్డింగ్ అంట ఫ్రీ అంట, జస్ట్ హండ్రెడ్ రూపీస్ క్లీనింగ్ అంటారంట. మేము లేట్ వచ్చినాం కాబట్టి మాకు దొరకలేదు. ఇక ప్రైవేట్కి వెళ్తున్నాము. ఇక ప్రైవేట్ ఎంత ఉంటుందో తెలియదు, అక్కడికి వెళ్దాం. ఓకేనా, చలో.
ఫుల్ అట. అబ్బా సచ్చింది గొర్రె.
Rooms full, Haritha hotel rooms full అంట. అమ్మ అమ్మ ఎట్లా మరి, కష్టం కష్టం. ఎట్లా రా ఫుల్ అంట, కిందికి పోవాలి మళ్ళీ ఇక. ఫ్రెండ్స్ మొత్తం అసలు ఇలా పైన గుట్ట పైన అస్సలకే రూమ్ దొరుకుతలేవు.
పోయి
ఆల్మోస్ట్ హాఫ్ అన్ అవర్ అవుతుంది తిరిగి తిరిగి అయితే లాస్ట్కి అయితే కిందికి పోదాం అనుకుంటున్నాం. అదే మా వాళ్ళని అడిగి తెలుసుకుంటా, అమ్మ అమ్మకి అడిగి కిందికి పోదామా లేకుంటే ఇక్కడనే స్టే చేద్దామని చెప్పి తెలుసుకొని వెళ్దాం ఇక. చలో అయితే గాయస్ కిందికి అయితే వెళ్తున్నాం. కింద రూమ్స్ తీసుకొని మబ్బుల నాలుగు గంటలకు లేచి ఫ్రెష్ అప్ అయి మళ్ళీ ఐదు గంటలకు ఇక్కడ లైన్ పట్టాలి. ఓకేనా, చలో. మనకు రూమ్ దొరికింది. పెట్రోల్ ఇచ్చుకుందామా పోదామా? ఎందుకంటే మబ్బులు వెళ్ళిపోతాం కాబట్టి రూమ్ అయితే తీసుకున్నాం ఇక చిన్నది. ఏ పడతాము అల్కా ఇట్లా అడ్డం పండులి మరి. ఓకే ఏముంటే ఇక్కడ తీసేద్దాం. ఓకేనా, చలో. పప్పాయ అరే ఇక్కడ ముడుతుంది ఇట్రా పప్ಪ ఇట్రా. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే కొంచెం ఇక ఫుల్ టైర్డ్ అయిపోయినాం. మంచిగా కూరలు కొత్తుర్రు, పప్పు చారు అన్నం, మంచి అన్నం తిని రెస్ట్ తీసుకుందాం. తీరా దర్శనానికి పోయి ప్రొద్దున మబ్బులా స్నానం చేస్తాం కదా, డైరెక్ట్ అదే చేసేద్దాం. ఓకేనా, చలో. గుడ్ మార్నింగ్. ఇప్పుడే స్నానం చేసిన, ఫ్రెష్ అప్ అయినాం. టైం వచ్చేసి ఫైవ్ టెన్ అవుతుంది చూడండి, తెల్లారుతుంది. తొందరగా గుడికెళ్ళైతే దర్శనం చేసుకోవాలి. చలో ఇక చాయ్ పెట్టుకుందామని చెప్పి బయట సిట్టింగ్ చేసినాము. కోత వచ్చి చక్కెర కప్పికింది, ఇట్లా బుక్తుంది చూడు చక్కెర, లైన్ ఉన్నాయి. పొద్దున నుంచి తప్పదా తిరుగుతున్నావు ఇట్లా. అరే చక్కెర ఇట్లా గెలుపుతున్నావు చక్కెరని. ఫ్రెండ్స్ ఇప్పుడే ఇగో చాయ్ తాగి డైరెక్ట్ దర్శనానికి అయితే వెళ్తున్నాం. ఓకేనా, ఆల్ నైట్ తీసినాం కాబట్టి గుట్ట ఎక్కిరి. ఇప్పుడే పైకి వచ్చేసినాం. మనోడైతే పార్కింగ్ చేస్తుండు. క్రౌడ్ అయితే తగ్గిపోయింది ఆల్మోస్ట్. నిద్ర నైట్ నిద్ర చేస్తారు కదా ఇక్కడ, వెళ్ళిపోయారు. అయినా చూడండి వెహికల్స్ ఎన్ని ఉన్నాయో. డైరెక్ట్ అయితే దర్శనానికి అయితే వెళ్దాం ఇప్పుడు మనం. చూడండి కోతులు ఎట్లా ఆడుకుంటున్నాయో, అమ్మా మామూలు లేవు కోతులు ఇక్కడ.
మేము కూడా కోతులమే. అంటే కో
ఫ్రెండ్స్ ఎంటర్ అవుతున్నాం ప్రధాన ఆలయానికి దారి.
అక్కడ ఉండకు, నాకు ఊళ్ళో భయం అంటే మనం నువ్వు నువ్వు అటు పోయి సత్తావు.
కోతు ఎట్లు ఉన్నట్టు డేంజర్ ఉన్నాయి ఆడ. ఓకే సీదా
జై బజరంగ్ బలి అన్నారా?
లేనా పెద్ద ఓకేనా. చలో ఫ్రెండ్స్, మంచిగా దర్శనం అయినాక హోటల్ టిఫిన్ చేయడానికి హోటల్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి.
పిచ్చి లేస్తారా బాబా చూసుకుంటే చిదందా చదవరు ఎవరు మనిషి పొద్దున్న దాకా
ఇక్కడనే కొబ్బరికాయలు
నేను ఛార్జ్ పోతా.
ఏమా పోలీస్ స్టేషన్ కూడా ఇక్కడనే ఉంది. విశ్రాంతి గదులు ఇవన్నీ. ఇప్పుడైతే గుళ్ళోకి అయితే ఎంటర్ అవుతున్నాం.
కాలేజీ నడుపుకున్నాం నాడు కోణాలకు పోతాం పరి. ఫస్ట్ కొబ్బరికాయలు ఇలా అప్ప అయిపోవాలి మనం మనం లేకుండా దూరం ఉండాలా, ఈ దూరం ఉండాలా.
పాదరక్షలు ఇవన్నీ లైన్ బోర్డ్స్ ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. అక్కడ కోనేరు నది ఉంది అక్కడ చూడండి. మనము కోనేరు ఆగు, అది కోనేరు అదే అదేంది ఫ్రెండ్స్.
కోనేరు కట్టలేదు అక్కడ దిక్కున్నది లేదురా పాత.
ఇది ఇక్కడ ఉంది పాత కోనేరు, ఇంకోటి కొత్త కోనేరు ఏందంట చూద్దాం. ఇప్పుడు అక్కడికి వెళ్ళిపోదాం, కొత్త కోనేరు అక్కడికి వెళ్ళిపోదాము. లోపలికి అయితే ఎంటర్ అయినాం గుడి లోపలికి. మనం ఎర్లీ మార్నింగ్ వచ్చినాం కాబట్టి క్రౌడ్ ఎక్కలేదు, దర్శనం తొందరనే అవుతుంది. ఒకవేళ క్రౌడ్ ఎక్కువ ఉంటే మొత్తం ఈ జాలీలలో తెలుసు కదా, మొత్తం భక్తులు మొత్తం రెండేవారు. ఇక్కడనే లడ్డూస్ కూడా ఉన్నాయి, ప్రసాదం చూడండి, లడ్డు, శ్రీ ప్రసాదం, పులిహోర. అప్పా జోయా జోయా జోయన్ జోయా. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం కొత్త కోనేరుకి అయితే వెళ్ళి కాలు కాలు చేతులు అయితే శుభ్రపరచుకుందాం. చలో ఫ్రెండ్స్, కొత్త కోనేరుకి అయితే మనం వచ్చేసినాం. నేను కూడా ఇక్కడికి వచ్చి దగ్గర దగ్గర వన్ టూ ఇయర్స్ అవుతుంది. కొత్త కోనేరు కోనేరు పక్కకే కేశఖండనం టికెట్ కౌంటర్ ఉంది. ఇక్కడ టికెట్ తీసుకొని ఇక్కడ కేశఖండనం చేయించుకోవాలి. మనమైతే ఇప్పుడు దేవుడికి ఐదు కత్త రెండు కళ్ళు ఇస్తాం కాబట్టి ఆ వర్క్ కంప్లీట్ అయినాక సో డైరెక్ట్ గుళ్ళకు పోదాం, ఓకేనా. చలో, చాలామంది ఇక్కడనైతే గుండె చేయించుకుంటారు చూడండి. ఓకే, డైరెక్ట్ అయితే ఇక గుళ్ళకైతే వెళ్ళిపోము, ఓకేనా. చలో ఫ్రెండ్స్, ఇప్పుడే గుడి దగ్గరికి వచ్చినాం చూడండి. ఇప్పుడైతే గుళ్ళకైతే ఎంటర్ అయినాం చూడండి. ఎందుకంటే ఎండ కొట్టకుండా షెడ్ వేసి వేసేది. ఇప్పుడైతే గుళ్ళకైతే ఎంటర్ అయినాం.
బేతాల బైరవ పోయింది.
క్రౌడ్ అయితే కొంచెం తక్కువనే ఉంది, ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ కదా, సండే కదా ఇవాళ.
ముక్కు జోయ ముక్కు జోయ ముక్కు జోయ జోయ ముక్కు ఓ కోతి జోయ ముక్కు జోయ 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 ముక్కు జోయ. ఓకే ఫ్రెండ్స్, దర్శనం చేసుకుని వెళ్ళి బయటకు వెళ్దాం, ఓకేనా? ఎందుకంటే గుళ్ళోపడికి ఫోన్ అలో లేదు, ఓకేనా? చేలో వెళ్ళిన కాడికైతే ఫోన్ వీడియో తీయడానికి ట్రై చేద్దాం. గుళ్ళకి ఎంట్రీ అరే ఆగు, గుళ్ళకి ఎంట్రీ కావాలంటే ఇక్కడ నుంచి వెళ్ళాలంట. అట్లా ఉంది అక్కడ తంతెలెక్కి డైరెక్ట్ లోపడుకో అన్న గుళ్ళకు పోవాలి. అట్లా డైరెక్ట్ గుళ్ళకి చేద్దాం, ఓకేనా? చేలో ఇవన్నీ దాటకుండా దాటకుండా లోపలికి వెళ్ళిపోవాలి. క్రౌడ్ లేదు కాబట్టి ఇబ్బంది అయితే ఏం లేదు ఇప్పుడైతే మాకు. ఎంట్రీ రే దగ్గరికి అయితే వచ్చేసినాము. గుడి లోపలికి అయితే ఎంటర్ అవుతున్నాం. ఫ్రెండ్స్ ఇప్పుడే దర్శనం అయితే అయిపోయింది. మొబైల్ అయితే అలో లేదు లోపలికి గుళ్ళకి, అందుకే వీడియో తీయలేకపోయినా, ముందే అయిపోయారు అక్కడ. ఇప్పుడైతే దర్శనం అయిపోయింది. ఏమో ఎక్కువ తీస్తున్నావా? ఒకసారి వీడియో అయిపోయి చూడండి ఫ్రెండ్స్. ఇదే మన anjaneya swamy గుడి. మంకీస్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే కొబ్బరికాయ అయితే కొడదాము. చిక్క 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 కొబ్బరికాయ కొట్టి కొట్టిస్తారా మని? కొబ్బరికాయ కొట్టిస్తారా నువ్వు? మీరు కొట్టిరా?
వాళ్ళే కొట్టు పది రూపాయలు కొబ్బరికాయ వాళ్ళే కొట్టిలు.
ఆలే కొడుతురా అమ్మ? ఆలే కొడుతురా అంటే. ఓకే, ఇక్కడ కొబ్బరికాయలు అయితే కొట్టి డైరెక్ట్ బయటకు వెళ్ళిపోదాం, ఓకేనా?
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
అవు.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడే కొబ్బరికాయ అయితే కొట్టినాం.
బ్రో. ఆఫ్టర్ నెక్స్ట్ ఏంటి?
బేతాళుడు బేతాళుడు Backward back side.
బయలుదేరా. Okay friends, మంచిగా లడ్డు ప్రసాదం తీసుకొని ఇక మళ్ళా కిందికి వెళ్దాం. మా ఇంటి మా అమ్మ వాళ్ళైతే అదే ఫ్యామిలీతో వచ్చినాం కదా, బేతలా కూడా వేద్దామంటారు, అది కూడా తీసేద్దాం. ఓకేనా? చలో ఇప్పుడే బయటకు వచ్చేసినాం గుడి బయటకి. టికెట్లు గడున్నాయి అమ్మ, ఓ లడ్డు టికెట్లు కూడా ఉన్నాయి. ఇప్పుడైతే లడ్డు అయితే తీసుకుంటాం. లడ్డు ఇరవై ఐదు రూపాయలు, ఇరవై ఐదు అదేందో. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడే దర్శనం అయితే అయింది, ప్రసాదం తీసుకున్నాం. ఇదిగోరా. ఇదిగో ప్రసాదం. ఇది ఓకే, ఇప్పుడైతే anjaneya swami దర్శనం అయితే అయిపోయింది. ఇప్పుడు బేతాళ దగ్గరికి వెళ్తున్నాం. ఓకేనా?
అంటారు ఇప్పుడు ఇక.
చలో ఫ్రెండ్స్, వీడియో అయితే చాలా లెంత్ అయింది. ఇంతటితో కొండగట్టు anjanna స్వామి దర్శనం వీడియో ఇంతటి కంప్లీట్ చేస్తున్నా. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Stay to the next video. Bye.